తెలుగు చిత్ర పరిశ్రమలో సూపర్ స్టార్ కృష్ణది ఓ విశిష్టమైన చరిత్ర. తెలుగు సినిమా ప్రతి మలుపులోనూ ఆయన ఓ మైలురాయిగా నిలిచారు. పరిశ్రమ కొత్త పుంతలు తొక్కుతున్న ప్రతి దశలోనూ ఆయన తన ముద్రను వదిలారు. సాహసాలకు మారుపేరు, ప్రయోగాలకు అసలు పేరు, కొండలను సైతం ఢీకొన్న ఘనుడు, ఎన్ని అవాంతరాలు ఎదురైనా తన అనుకున్నది చేసి చూపించిన వారియర్, తెలుగు సినిమాకు కొత్త రంగులు, హంగులు, కొత్త బాటను చూపిన హీరో. ఆ పక్క ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వంటి మహామహులతో, మరోపక్క శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి సమకాలీన హీరోలతో పోటీ పడుతూ తనదైన శైలిలో పయనించి వెండితెరపై కొత్త ముద్రను వేసిన సూపర్ స్టార్. కౌబాయ్గా కనువిందు చేసిన, జేమ్స్ బాండ్గా కనిపించి వైవిధ్యం ప్రదర్శించిన ఆయనకే చెల్లింది. ఏడాదికి పద్దెనిమిది సినిమాలు చేసి పరిశ్రమను పరుగులు పెట్టించారు. మూడు వందల అరవై ఐదు చిత్రాల్లో నటించి తెలుగులో మరే హీరోకి లేని అరుదైన రికార్డు సొంతం చేసుకొని ప్రేక్షకుల గుండెల్లో సూపర్ స్టార్గా నిలిచిపోయారు. అభిమానుల దృష్టిలో ఆయన ఇప్పటికీ evergreen hero. Super star Krishna సరసన ముప్పై ఒక్క చిత్రాల్లో నటించిన ఘనత అతిలోక సుందరి శ్రీదేవిది. బాలనటిగా కృష్ణ కాంబినేషన్లో ఐదారు చిత్రాలు చేసిన శ్రీదేవి హీరోయిన్గా ఎదిగిన తర్వాత ఆయనతో నటించిన తొలి చిత్రం బుర్రిపాలెం బుల్లోడు. విజయ నిర్మల, జయప్రద తర్వాత హీరో కృష్ణ సరసన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరోయిన్ శ్రీదేవే. అంతేకాదు, కృష్ణ నిర్మించిన హిమ్మత్వాలా చిత్రంతోనే శ్రీదేవి హిందీ చిత్ర పరిశ్రమలో కథానాయికగా ఎదిగారు. ఆ కృతజ్ఞతాభావంతో తను హిందీ సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ తీరిక చేసుకొని హీరో కృష్ణ చిత్రాల్లో నటించేవారు శ్రీదేవి. పంతొమ్మిది వందల ఎనభైలో హీరో కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లో నాలుగు చిత్రాలు విడుదలయ్యాయి. వాటిలో తొలి సినిమా ఘరానా దొంగ. సూపర్ స్టార్ కృష్ణ, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కలయికలో వచ్చిన రెండో సినిమా ఇది. భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించడానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన నిర్మాత త్రివిక్రమరావు హీరో కృష్ణతో నిర్మించిన తొలి చిత్రం ఘరానా దొంగ. ఆ తర్వాత కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లోనే త్రివిక్రమరావు నిర్మించిన ఖైదీ రుద్రయ్య సినిమా కూడా సంచలన విజయం సాధించింది. ఇద్దరు ప్రముఖ రచయితలు సత్యానంద్, జంధ్యాల ఒకటిగా కలిసి చిత్రరంగంలో నడవాలని నిర్ణయించుకున్న తర్వాత రచన చేసిన సినిమాల్లో ఇది మొదటిది. ఈ సినిమాకు సత్యానంద్ మాటలు రాశారు. హీరో కృష్ణ చలాకీ నటన, శ్రీదేవి గ్లామర్, సత్యానంద్ మాటలు, వేటూరి పాటలు ప్రేక్షకులకు తెగ నచ్చేశాయి. పాటల్ని అందంగా ఆకర్షణీయంగా తీయడంలో రాఘవేంద్రరావు స్పెషలిస్ట్ అని వేరే చెప్పనక్కర్లేదు. ఘరానా దొంగ చిత్రంలో పాటల్ని ప్రేక్షకులకు నచ్చే విధంగా అభిమానులు ఈలలు వేసే రీతిలో చిత్రీకరించారు రాఘవేంద్రరావు.
ఈ చిత్రంలో మెయిన్ విలన్గా రావు గోపాలరావు, ఆయన కొడుకుగా మోహన్ బాబు నటించారు. భారీ ఓపెనింగ్స్తో విడుదలైన ఘరానా దొంగ చిత్రం ఘన విజయం సాధించింది.